నమస్కారం ఫ్రెండ్స్, నేను మీ MANOJ CARS నరేందర్ను. ఈరోజు మీ ముందుకు వచ్చేసి Innova Crysta రెండు వేల పద్దెనిమిది model diesel vehicle seven seater vehicle తీసుకురావడం జరిగిందండి. కేవలం ఒక లక్ష డెబ్బై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ ఉన్నది. Non accidental vehicle, diesel vehicle. Vehicle వచ్చేసి మనోజ్ కార్స్లో ఉంది. ఒకసారి మీకు వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ మొత్తం మీకు ఏది కావాలన్నది కూడా మొత్తం చూపిస్తానండి. వెహికల్ వచ్చేసి మనోజ్ కార్స్లో ఉందండి. మీకు ఒక లక్ష డెబ్బై వేలు తిరిగింది. షోరూమ్ ట్రాక్ కూడా ఉన్నది. మీకు ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత మీకు దీని ఫుల్ డీటెయిల్ చెప్తా, ఒకసారి చూడండి. అలా వీళ్ళు రైట్ సైడ్ చూసుకోవచ్చు. టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ అట్లుంటాయి. జెడ్ వర్షను. ఎయిర్ బ్యాగ్స్ వచ్చేసి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయండి మీకు. సెవెన్ అంటే ఎట్లా అంటే ఇది ఒకటి, రెండు వచ్చేసి మూడు, ఇక్కడ ఒకటి వస్తుంది స్టీరింగ్ కింద, మీకు అవుపడుతుంది స్టీరింగ్ కింద ఒకటి వస్తుంది, ఆడొకటి, అక్కడ అక్కడ రెండు వస్తాయి, చూసుకోవచ్చు. మొత్తం సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి. ఫుల్ మ్యాటు, రూప్ కూడా చూసుకోవచ్చు. చాలా అంటే చాలా నీట్గా ఉన్నది, చూసుకోవచ్చు. రూప్ కూడా బకెట్ సీట్లు అండి, చూసుకోవచ్చు.
డీజిల్ వెహికల్ చూసుకోవచ్చు. షోరూము పంచింగ్ కూడా అట్నే ఉన్నాయి, చూసుకోవచ్చు. షోరూమ్ పంచింగ్ కూడా, బూస్ బూట్ ప్లేస్ కూడా చూసుకోవచ్చు. జెడ్ వర్షన్ టాప్ కూడా చూసుకోవచ్చు. ఇది లాక్ అన్లాక్ అవుతుంది అండి దీంతోనే, బటన్తోనే. Mirror adjustment, power windows, auto auto mirror folder చూసుకోవచ్చు. ఆటో మన కీలెస్ స్టార్ట్ అండి ఇది, చూసుకోవచ్చు. Push start button, air bag, Toyota కంపెనీతో టొయోటా మ్యూజిక్ సిస్టమ్. రీడింగ్ వచ్చేసి చూసుకోవచ్చు, ఒక లక్ష డెబ్బై వేలు తిరిగింది రీడింగ్ వచ్చేసి. ఆటో క్లైమేట్ ఏసీ చూసుకోవచ్చు. రూపు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది. డెచ్ బోర్డ్ కూడా చూసుకోవచ్చు మీరు. ఆడియో కంట్రోల్, బ్లూటూత్ కనెక్టెడ్ చూసుకోవచ్చు. ఏసీ ఫుల్ చిల్లి ఉన్నది ఏసీ. డెచ్ బోర్డు కూడా చాలా అంటే చాలా నీట్గా ఉన్నది.
ఓకే ఫ్రెండ్స్, వెహికల్ మొత్తం చూసిరు కదా. వెహికల్ వచ్చేసి నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అండి. మొత్తం చూసిన కదా, ఇంత కూడా టచ్ లేదు, బండి ఫుల్ ఒరిజినల్గా ఉన్నది. మీరు వెహికల్ కూడా వచ్చి చెక్ చేసుకున్నా కూడా ఇట్నే ఉండాలి. జెడ్ వర్షన్ వెహికల్ అండి. ఒక లక్ష డెబ్బై వేలు తిరిగింది. వెహికల్ వచ్చేసి diesel vehicle, seven seater vehicle. దీనికి వచ్చేసి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. అందరికి సిక్స్ తెలుసు కానీ సెవెన్ అన్నది తెలియదు. సెవెన్ అన్నది వచ్చేసి స్టీరింగ్ కింద ఉంటుందండి. సెవెన్ అన్నది స్టీరింగ్ ఉంటుంది కదా, స్టీరింగ్ కింద వస్తాడు, ఎక్స్ట్రా ఇస్తాడండి. దీనికి వచ్చేసి సెవెన్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి, అలాయ్ వీల్స్ వస్తాయి, కంపెనీ మ్యూజిక్ సిస్టమ్, మొత్తం total total top end vehicle అండి. ఇది కొత్త బండి వచ్చేసి ముప్పై నాలుగు లక్షలే ఉన్నదండి. ముప్పై రెండు ముప్పై నాలుగు ఉంది, నాకు కూడా కరెక్ట్ ఐడియా లేదు. ఈ వెహికల్కి వచ్చేసి కస్టమర్ వచ్చేసి ఇరవై లక్షలు చెప్తాడు. మీరు వచ్చి ఏమైనా మాట్లాడుకుంటే కొద్దిగానైతే బార్గెన్. మీకు లోన్ కావాలన్నా కూడా లోన్ కూడా <clears throat> మేమే ఇప్పిస్తామండి. మీకు తెలంగాణలో ఎక్కడైనా ఉండనియండి, లోన్ కావాలంటే లోన్ కూడా మేమే ఇప్పిస్తామండి. ఇది జెడ్ వర్షన్ వెహికల్ అండి. ఒక లక్ష డెబ్బై వేలు తిరిగింది. రేట్ వచ్చేసి ఇరవై లక్షలు చెప్తానండి. డీజిల్ వెహికల్ అండి, సెవెన్ సీటర్ వెహికల్. మీకు ఏమన్నా ఇంకేమన్నా డౌట్ ఉంటే ఒక మెకానిక్ను కూడా అవసరం అనుకుంటే మీకు నంబర్ కూడా పెడతాం. షోరూంలో ట్రాక్ కూడా చెక్ చేసుకోరు, ఎందుకంటే మేము చెక్ చేయించలేదు. షోరూమ్ ట్రాక్ అని కస్టమర్ చెప్తాడు, కస్టమర్ అయితే షోరూమ్ ట్రాకే అంటాడు. మీరు ఒకసారి అయితే వెహికల్ అయితే చెక్ చేయించుకోరు. మీకు ఏమైనా డౌట్ ఉంటే డిస్క్రిప్షన్లో నంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయొచ్చు. ఇంకా మా అడ్రస్ వచ్చేసి మాది వరంగల్ అండి. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్లో కాల్ చేయొచ్చు. మీరు ఎవరైనా వెహికల్ అమ్ముకోవాలనుకున్నా ఇట్లా తీసుకురావచ్చు మా దగ్గరికి. ఇది కస్టమరే సార్, మాది కాదు వెహికల్, కస్టమర్ అమ్మడానికే తీసుకొచ్చింది వెహికల్ వచ్చేసి. ఇట్లాంటి ఇలాంటి వెహికల్స్ మీకు రోజు పెడుతూనే ఉంటాం, అప్డేట్ ఇస్తూనే ఉంటామండి. మా దగ్గర ఇట్లా ఉంటాయండి వెహికల్స్. మేము తీసుకొస్తే మీరు అనుకున్న రేటుకు మేము అమ్మిస్తామండి. మీరు ఎవరైనా అమ్ముకోవాలనుకున్నా కూడా మా దగ్గర తీసుకురండి. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకొని మా దగ్గర ఒక లక్ష రూపాయల నుంచి మొదలుకొని ఇగో ఇట్లా పదిహేను ఇరవై లక్షల వరకు వెహికల్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. అందుకని చెప్పని సబ్స్క్రైబ్ లైక్ చేసుకొని పెట్టుకోండి. ఇవాళ కాకపోయినా రేపైనా కూడా మీకు అక్కడికి వస్తుందండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో కండాల డాబా పక్కకు ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్లు ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో దిగితే ఒక రెండు కిలోమీటర్లు ఉంటుందండి. మీరు ఎవరిని అడగకుండా MANOJ CARS కాజీపేట అని కొడితే మా లొకేషను, మా అడ్రస్ మొత్తం వస్తుందండి. మా దగ్గర చూసుకోవచ్చు, ఒక వెహికల్ కాదు చూసుకోవచ్చు, అటు చూసుకోవచ్చు. మా దగ్గర చాలా వెహికల్స్ ఉంటాయండి, ఒక వెహికల్ కాదు. మా దగ్గర ఒక ముప్పై నుంచి నలభై వెహికల్ దాకా ఉంటాయి. మీకు ఏ వెహికల్ కావాలన్నా కూడా లక్ష రూపాయల నుంచి ఇరవై లక్షల వరకు, పది సారీ పదిహేను ఇరవై లక్షల వరకు కూడా ఉంటాయండి. వెహికల్స్ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. మీకు లోన్ కూడా మేమే అవైలబుల్ అండి. మీరు ఎవరైనా లోన్ కావాలన్నా కూడా వెహికల్స్కు మేము ఇప్పిస్తామండి. మా దగ్గర చాలా వెహికల్స్ ఒక ముప్పై నుంచి నలభై వెహికల్స్ ఎప్పటికి ఉంటాయండి. మీకు ఏమైనా ఈ వెహికల్ గురించి మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ కావాలంటే కింద కాంటాక్ట్ నెంబర్లు ఇస్తామండి, వాటికి కాల్ చేయండి. Okay friends, right.